Brother, Akhanda 2 Thandavam pan Indian cinema teaser release చేశారు, పోస్టర్లు రిలీజ్ చేశారు, అలాగే ఏ చిన్న అప్డేట్ వచ్చినా రిలీజ్ చేశారు, అన్ని భాషల్లో రిలీజ్ చేశారు, అన్ని లాంగ్వేజ్లు అయితే రిలీజ్ చేశారు. ముంబైకి వెళ్ళిర్రు, ముంబైలో ఈవెంట్ కూడా అయితే చేశారు అనమాట. సో balayya బాబును కూడా ముంబై ఈవెంట్కి అయితే తీసుకుని పోయారు. అక్కడ ముంబై ఈవెంట్లో ఏ ఆడియన్స్కి అంటే ఏ లాంగ్వేజ్ ఆడియన్స్కి కూడా చూపిన ఒక టీజర్ వచ్చేసి కేవలం ముంబై ఆడియన్స్ కోసమే డిజైన్ చేసి వాళ్ళకు కూడా చూపించారు. ఆ టీజర్ ఏంటి ఏందనేది నేను ఆల్రెడీ వీడియో అయితే చేశాను అనమాట. సో మరి అలాంటి అప్డేట్స్ ఇచ్చి ఏ పోస్టర్లో అయినా కూడా PAN INDIA సినిమా అన్ని లాంగ్వేజెస్లో పోస్టర్లు రిలీజ్ చేసి, అన్ని లాంగ్వేజెస్లో టీజర్లు రిలీజ్ చేసి అన్నీ చేశారన్నమాట. AKHANDA thandavam పాట కూడా అన్ని లాంగ్వేజెస్లో ఒకేసారి రివీల్ అయితే చేశారు, రిలీజ్ అయితే చేశారు. మరి AKHANDA 2 thandavam యొక్క jajikaya song వచ్చేసి సో ఒక మాస్ సాంగ్ అనమాట. యూత్కి కావచ్చు, మాస్కి కావచ్చు, బాగా కనెక్ట్ అయ్యే సాంగ్. మరి jajikaya song వచ్చేసి కేవలం తెలుగులో మాత్రమే రిలీజ్ అయితే చేశారనమాట. ఆ సాంగ్ ఎలా ఉంటే ఏంటి అని చెప్పేసి ఆల్రెడీ నేనైతే వీడియో అయితే చేశాను. ఎవరైనా చూడకపోతే రియాక్షన్ వీడియోని అయితే చూసేయండి. అండ్ మరి ఈ వీడియోలో వచ్చేసి jajikaya song వచ్చేసి వేరే లాంగ్వేజెస్లో ఎందుకు రిలీజ్ చేయలేదు, పాన్ ఇండియాగా తీసుకెళ్తున్నారా తీసుకెళ్ళట్లేదా, మరి ఏంటి అన్న దాని గురించి మనం అయితే డిస్కషన్ అయితే చేద్దాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసుకొని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో వీడియోని జై balayya అని చెప్పేసి మొదలు పెడదాం. మీరు కూడా కామెంట్ సెక్షన్లో జై balayya అని చెప్పేసి కామెంట్ అయితే చేసేయండి. సో మనకి తాండవం పాన్ ఇండియన్ మూవీ అదైతే కన్ఫర్మ్ అయితే అయిపోయింది. తాండవం సినిమా యొక్క టైటిల్ సాంగ్ కూడా మనకి ఆల్ లాంగ్వేజెస్లో రిలీజ్ అయితే చేశారు. ఇక్కడ ఏంటంటే ఏదైతే మాస్ యాంథమ్ ఉందో, మాస్ సాంగ్ ఉందో అది వచ్చేసి మనకి ఒక్క సాంగే అనమాట. సినిమా మొత్తంలో ఇంకా వేరే ఏ సాంగ్ లేదు, డియోట్లు లేవని చెప్పేసి క్లియర్గా అయితే అర్థమైతే అవుతుంది. అలాగే నిన్న మనకి ప్రొడ్యూసర్స్ కావచ్చు, డిఓపి కావచ్చు, మన బోయపాటి కావచ్చు, అందరూ అయితే కన్ఫర్మ్ చేశారు ఉన్నది ఒక్కటే సాంగు, ఆ సాంగ్ని మంచిగా చేయాలని చెప్పేసి అంత భారీగా అంత సెట్స్ చేసి అంత కలర్ఫుల్గా లిరిక్స్ కూడా జాగ్రత్త తీసుకొని మ్యూజిక్ కూడా జాగ్రత్త తీసుకొని ఒక మంచి యాంథమ్ని అయితే తీసుకొని అయితే వచ్చారనమాట. సో ఉన్నది ఒకటే సాంగ్ అని చెప్పేసి వీళ్ళు ఎన్నిసార్లు రిపీట్ చేస్తున్నారంటే వేరే సాంగ్స్ లేవు. సో ఈ సాంగ్ని ఫస్ట్ ప్రమోషనల్ సాంగ్గా గట్టిగా వాడాలని చెప్పేసి ఉద్దేశంతో, అంటే ఇదొక కారణం అయ్యి ఉండొచ్చు అని అయితే చెప్తున్నాను అనమాట. సో తెలుగులో ఫస్ట్ అయితే రిలీజ్ అయితే చేశారనమాట. తెలుగులో రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ప్రమోషన్స్ గట్టిగా ప్లాన్ అయితే చేస్తున్నారు. సో కాబట్టి ఫస్ట్ తెలుగులో అయితే రిలీజ్ చేశారు. ఆ తర్వాత మనకు వచ్చేసి వేరే లాంగ్వేజెస్లో హిందీ కావచ్చు, తమిళ్ కావచ్చు, కన్నడ కావచ్చు, అక్కడ కూడా ఈవెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ ఈవెంట్స్లో అక్కడ రిలీజ్ చేయాలన్న ఉద్దేశంతో మేబీ హోల్డ్ అయితే చేస్తుండొచ్చు అనమాట. లేదా రెండో కారణం వచ్చేసి మనకి ఫస్ట్ తెలుగు కాబట్టి తెలుగు అయితే రిలీజ్ చేసేసారు. దీంట్లో కొన్ని మోడిఫికేషన్స్ ఉండొచ్చు, లిరిక్స్ కావచ్చు, సాంగ్ కొంచెం లిప్కి తగినట్టు లిరిక్స్ అన్నీ చేంజ్ చేసి సో ఇంకా కొంచెం వర్కౌట్ చేసి తమనన్న మేబీ లేట్గా రిలీజ్ చేస్తారేమో. సో ఈ రెండు కారణాలు అయితే ఉండొచ్చు. కానీ ఏ కారణమైనా సరే, ఎలాంటి కారణమైనా సరే, సాంగ్ రిలీజ్ అయినా రిలీజ్ అవ్వకపోయినా వేరే లాంగ్వేజెస్లో మనకి సినిమా మటుకు పాన్ ఇండియాగా అయితే వెళ్తుంది. సో ఆ కబురు ముంబైలో ఆల్రెడీ అడుగుపెట్టి చెప్పేసాము. ఇప్పుడు తెలుగులో కూడా స్టార్ట్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఆ తర్వాత మిగతా రాష్ట్రాలకు కూడా చిన్నగా అయితే పాకుతుంది. సో కాబట్టి సినిమా ఎక్కడ కూడా ఏ విధంగా కూడా లోకల్గా రిలీజ్ అయితే అవ్వదు, పాన్ ఇండియానే రిలీజ్ అయితే అవుతుంది. సో యూఎస్లో కూడా ఆస్ట్రేలియాలో కూడా బుకింగ్స్ ఓపెన్ అయ్యి భారీ రేంజ్లో అయితే జరుగుతున్నాయి. ఏ సీనియర్ హీరోకి లేనంత విధంగా ఈ సినిమాకి బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి. బిజినెస్ కూడా అలాగైతే జరిగిందనమాట. సో ఖచ్చితంగా sure shot pan Indian blockbuster Akhanda 2 అయితే అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care.